చేసుకుందాం. అంతకంటే ముందు కూడా సాదిక్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. ఎస్ సాదిక్ గారు, గుడ్ ఈవినింగ్ అండి. ఎస్ సాదిక్ గారు చెప్పండి, ఇప్పుడు ఏదైతే విద్యుత్ అంశాలపై న్యాయ విచారణ విషయంలో కూడా అటు కేసీఆర్ ఏదైతే వెనకడుగు వేస్తున్నారు అనుకోవచ్చు, అటు ప్రతిపక్షాలు ఏదైతే బీజేపీ నేత ప్రేమ్ గాంధీ చెప్పిన అంశాలు కూడా పరిగణనలోకి తీసుకోవచ్చా, లేదంటే ఇదంతా కక్ష సాధింపు చర్యలుగా భావించవచ్చా, ఏంటి ఏ రకంగా చూడొచ్చు? మీ ఆడియో మ్యూట్ లో ఉందండి సాదిక్ గారు.
భారత రాజ్యాంగాన్ని అర్థం చేసుకునే కోణంలోకి వెళ్ళి ఈ విషయం మన భారత సంబంధించి పరిపాలనకు సంబంధించి ఏ విషయమైనా కానివ్వండి, పరిపాలనకు సంబంధించి ఏ విషయమైనా కూడా మనకి లెజిస్లేచరు, తర్వాత ఇండిపెండెంట్ జుడిషియరీ, తర్వాత ఎగ్జిక్యూటివ్ ఉంటుంది. ఖచ్చితంగా అడిగే హక్కు న్యాయస్థానానికి ఉంది. జ్యుడిషియల్ కమిషన్ వేసే హక్కు ప్రభుత్వానికి. వీళ్ళు ప్రజల పైసలమ్మా, అది కేసీఆర్ జేబు పైసలు కావు. అవి విద్యుత్ ఒప్పందాలలో జరిగినటువంటి అన్ని ఒప్పందాలకు సంబంధించిన పైసలన్నీ కూడా ప్రజలకు సంబంధించిన పైసలు. మేము ప్రజలకు అది చేసాము ఇది చేసాము అని చెప్తున్నారు కదా, మేము కరెంటును బాగా ఇచ్చామని చెప్తున్నారు కదా, ఏం చేసి ఇచ్చిండ్రు మీకు బాగా కరెంటు? ఎట్లా చేసి ఇచ్చిండ్రు? ఏ దోపిడీ చేసి ఇచ్చిండ్రా లేకపోతే సరిగ్గా ఇచ్చిండ్రా? ఎట్లా చేసి ఇచ్చిండ్రో కొద్దిగా రాని వచ్చి చెప్పండి అని ఒక న్యాయ వ్యవస్థలో ఒక కమిషన్ అడగడంలో తప్పులేదు. దాన్ని అర్థం చేసుకోవడంలో నియంతృత్వం ధోరణి ఉంటే ఇట్లాంటి ఆలోచనలు వస్తాయమ్మ. నేను అన్నిటికీ అతీతం, దేనికి అతీతులు కాదు. రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఒకటి ఆలోచన చేయాలి, వాళ్ళు జవాబుదారితనంగా ఉంటారు. ఎవరికి? భారత ప్రజలకి, భారత రాజ్యాంగానికి జవాబుదారితనంలో పని చేయాలి. ఆ పని చేసే క్రమంలో వాళ్ళ ఆలోచనలో మార్పే ఇది. నియంతృత్వానికి దారిలేదు, ఖచ్చితంగా పోవాలి. ఉన్న విషయం చెప్పండి, మీకు అవకాశం ఇచ్చింది కదా, కమిషన్ ముందు పోయి బాహాటంగా చెప్పండి, ఎట్లా చేసిండ్రో చెప్పండి, ఎందుకు చేసిండ్రో చెప్పండి, ఏం జరిగిందో చెప్పండి. లేదే ఎందుకు దాచుకోవడం, ఎందుకని మీరు కమిషన్ ముందుకు పోనంటే రెగ్యులేటరీ కమిషన్స్కి ఒకసారి మేము ఇచ్చిన తర్వాత మళ్ళీ జ్యుడిషియల్కి రావాల్సిన అవసరం లేదు అనే ఆలోచన వీళ్ళకుంది.
ఓకే.
లేదండి, అవన్నీ పక్కకు పెట్టి మీకు ఒక అవకాశం దొరికింది. You take it as a opportunity, మీకు ఒక అవకాశంగా భావించండి. అవకాశంగా భావించండి. కోర్టు కొడితే ఒకసారి ఆర్టీసీ సమ్మె జరుగుతున్నప్పుడు ఇదే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏమంటారు, కోర్టు ఏందండి, కోర్టు కొడుతుందా అంటే వీళ్ళ ఆలోచన విధానంలో ఏముంది, ఒక నియంతృత్వం, ప్రజాస్వామిక రాజ్యాంగం పట్ల వీళ్ళకున్నటువంటి ఆలోచనని స్ఫురించజేస్తుంది. మీరు హైకోర్టుకి వెళ్ళిండ్రు, ఏం చేసింది హైకోర్టు?
హైకోర్టు ఏం చేసింది? మొట్టికాయ వేసింది. అరే మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు
ఎస్, ఇప్పుడు ఒకటండి సాదిక్ గారు, ఇంకొకటండి, ఏదైతే ఇప్పుడు మీరు అన్నది నిజమే, కానీ గతంలో ఇప్పుడు మొన్న చూసుకున్నట్లయితే లోక్సభ ఎలక్షన్స్ లో కేసీఆర్ బిజీ ఉండడం వల్ల గడువు అడిగారు. కానీ కేసీఆర్ సమాధానం చెప్పే లోపే జస్టిస్ నరసింహారెడ్డి ఆయన సమాధానం ఇచ్చారు. ఈ రకంగా తప్పులు జరిగాయి, అవకతవకలు జరిగాయి అంటూ కూడా ఆయన ముందే రియాక్ట్ అవ్వడం జరిగింది. దీన్ని ఏ రకంగా చూడొచ్చు? అంటే కేసీఆర్ సమాధానం చెప్పకముందే ఆయన మీడియా ముఖంగా ఈ రకంగా మాట్లాడడాన్ని ఏ రకంగా చూడొచ్చు? అంటే వాళ్ళు బీఆర్ఎస్ కూడా అంటుంది కక్ష సాధింపు చర్యలు అంటే ఈ రకంగా ప్రజలు కూడా చూసే అవకాశాలు భారీగానే ఉండొచ్చు కదా.
ఇది ఇప్పుడు మీరు అన్నట్టు కమిషన్ కి సంబంధించిన నరసింహారెడ్డి గారు ఆయనకు ఈ ప్రశ్నని ఆయనకే వేసినప్పుడు ఆయన ఏం సమాధానం చెప్పారంటే, మీరు వేసిన ప్రశ్న ఆయనకే పడింది. ఆయన ఏం చెప్పారంటే, నేను చిట్చాట్ లో మాట్లాడాను కానీ నేను పూర్తిగా మాట్లాడలేదు, నేను ఇది అధికారికంగా రికార్డులో తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పారు. అయితే వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఆల్రెడీ ఒక కమిషన్ వేయడాన్నే కమిషన్ మార్చమనండి, వేరే వాళ్ళని పెట్టమనండి, అట్లా అనాలి. కానీ నేను మొత్తం నేను రాను, కమిషనే వద్దు అనడం మంచిది కాదు కదమ్మా. ఒకవేళ ఎల్ నరసింహారెడ్డి గారి మీద మీకు మంచి అభిప్రాయం లేకపోతే వేరే కమిషన్ వేస్తారు. ఇప్పుడు ఎవరి ముందైనా తమ తమ గొంతుని వినిపించాలి కదా, ఆ వినిపించే గొంతు ప్రజలకు వినబడుతుంది కదా. ఇప్పుడు కమిషన్ ముందు ఏం మాట్లాడతారో అది వీళ్ళు ఏదో పేపర్లలో రాసుకున్నారు కదా, అఫిడవిట్ ఇచ్చారు కదా, మేము రావడానికి ఏది హైకోర్టు ముందు మేము రావాల్సిన అవసరం లేదు అనే అఫిడవిట్ అదే కమిషన్కి ఇస్తే అయిపోతుంది కదా. అదే విషయాన్ని కమిషన్ ముందు పెట్టి తర్వాత వీళ్లకు తీర్పు వచ్చిన తర్వాత తీర్పు వీళ్ళకి వ్యతిరేకంగా వస్తే ఇవన్నీ కూడా కమిషన్ చూడలేదని, ఇవన్నీ కమిషన్ పట్టించుకోలేదని మీరు తీర్పుకు వ్యతిరేకంగా పోవాలి. అసలు నేను నన్ను విచారించడానికి లేదు అనడం కంటే.
ఓకే.